హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు ఆరోగ్యంతో పాటు మంచి బలాన్ని ఇచ్చే ఒక రెసిపీని ప్రిపేర్ చేసి చూపించబోతున్నాను. అదే జొన్నల ఉప్మా. ఈ ఉప్మాని బ్రేక్ఫాస్ట్గా, డిన్నర్గా ఎలా అయినా తీసేసుకోవచ్చు. ఈ జొన్నల్ని వారానికి ఒక్కసారి ఇలా తీసుకున్నట్లయితే మంచి బలాన్ని ఇస్తుంది. బలంతో పాటు ఇందులో కాల్షియం, ఫైబర్ కంటెంట్ కూడా ఎక్కువగానే ఉంటుంది. ఇది పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా హ్యాపీగా తీసేసుకోవచ్చు అండి. షుగర్ ఉన్న వాళ్ళు ఈ విధంగా తీసుకున్నట్లయితే షుగర్ కూడా కంట్రోల్లో ఉంటుంది. అలాగే వెయిట్ లాస్లో ఉన్న వాళ్ళు డెఫినెట్గా ట్రై చేయండి ఈ రెసిపీని, మంచి రిజల్ట్స్ ఉంటాయి. మన పెద్దవాళ్ళు ఈ జొన్నలు, సాములు ఇవి తీసుకోవడం వల్ల వాళ్ళు అంత స్ట్రాంగ్గా ఉన్నారు. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. జొన్నల్ని హాఫ్ కప్పు వరకు తీసుకొని టూ టైమ్స్ మంచిగా వాష్ చేయాలి. ఈ విధంగా వాష్ చేసిన తర్వాత మళ్ళీ ఫ్రెష్గా వాటర్ని అయితే యాడ్ చేసుకొని ఐదు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు వీటిని బాగా నాననివ్వాలి. ఈ విధంగా ఎనిమిది గంటల తర్వాత మీరు ఒకసారి చూసినట్లయితే మన జొన్నలు అనేవి బాగా నానిపోయి ఉంటాయి. ఇప్పుడు ఈ జొన్నల్ని మరొకసారి ఫ్రెష్గా వాష్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక బౌల్ ఉంచుకొని మనం పక్కన ఉంచుకున్న జొన్నలు అయితే వీటిలోకి యాడ్ చేసుకోవాలి. మీరు ఈ బౌల్ ప్లేస్లో కుక్కర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి కాస్త పల్లీలు కూడా యాడ్ చేస్తున్నాను. పల్లీలు మధ్య మధ్యలో తగులుతూ బాగుంటాయి టేస్ట్. అలాగే ఒక టూ స్పూన్స్ వరకు పెసరపప్పును కూడా యాడ్ చేసి ఈ విధంగా టూ గ్లాసెస్ వరకు వాటర్ని అయితే యాడ్ చేయాలి. వాటర్ అనేవి మీకు కొద్దిగా ఎక్కువగానే పడితే వాటర్ని ఎక్కువగానే యాడ్ చేసుకోండి. ఈ విధంగా ఒక హాఫ్ అన్ అవర్ ఉడికించినట్లయితే మన జొన్నలు అనేవి బాగా ఉడికిపోయి ఉంటాయి. ఇప్పుడు మీరు ఒకసారి చెక్ చేసినట్లయితే నాకు ఎక్స్ట్రా వాటర్ అనేది ఏమీ లేవండి. వాటర్ అనేది కరెక్ట్గా సరిపోయింది. ఇఫ్ మీకు వాటర్ అనేవి ఎక్స్ట్రాగా ఉంటే మీరు వాటర్ అనేది ఫిల్టర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మీరు జొన్నల్ని ఒకసారి చెక్ చేసినట్లయితే ఇలా ప్రెస్ చేసినట్లయితే జొన్నలు మీకు మెత్తగా తగలాలి. అప్పుడే మన జొన్నలు అనేవి బాగా ఉడికిపోయినట్లు. ఈ విధంగా ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత ఈ జొన్నలు అనేది స్టవ్ ఆఫ్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన పాన్ ఉంచుకొని అందులోకి టూ స్పూన్స్ వరకు నెయ్యిని అయితే యాడ్ చేస్తున్నాను. ఈ నెయ్యి అనేది కాస్త వేడెక్కిన తర్వాత అందులోకి కాస్త ఆవాలు, అలాగే చిటికెడు జీలకర్ర కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు అందులోకి వన్ స్పూన్ వరకు ఉద్దిపప్పు, అలాగే వన్ స్పూన్ వరకు శనగబేడలు వాటిని కూడా యాడ్ చేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి కాస్త కరివేపాకు, అలాగే ఎండుమిర్చిని కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు సన్నగా తరిగిపెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. మీ రుచికి తగ్గట్టు, మీరు స్పైస్ లెవెల్ తగ్గట్టు మీరు యాడ్ చేసుకోండి మిర్చి అనేది. అలాగే సన్నగా తరిగిపెట్టిన ఆనియన్స్ కూడా యాడ్ చేస్తున్నాను. ఆనియన్స్ని యాడ్ చేసిన తర్వాత మీకు రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేయండి. ఆనియన్స్ యాడ్ చేసిన వెంటనే మనం సాల్ట్ యాడ్ చేయడం వల్ల ఆనియన్స్ అనేవి ఈజీగా మగ్గిపోతాయి. ఇప్పుడు వన్ స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా పసుపును యాడ్ చేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ స్టవ్ అనేది లో ఫ్లేమ్లో ఉంచి ఈ విధంగా కలుపుకోవాలి. ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అయిపోవాలి. ఇప్పుడు కాస్త వెల్లుల్లి గడ్డలను కూడా వేసేసుకోవాలి సన్నగా తరుముకొని. ఈ విధంగా వేసుకున్న తర్వాత మరొక నిమిషం పాటు ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం పక్కన ఉంచుకున్నాం కదా ఉడకపెట్టుకొని జొన్నలు, వాటిని అయితే యాడ్ చేసేసుకోవాలి ఈ విధంగా.
ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ అనేది పూర్తిగా లో ఫ్లేమ్లో ఉంచేసి ఈ విధంగా మెల్లగా కలుపుకోవాలి. ఇప్పుడు మీరు ఒకసారి చెక్ చేసుకోవాలి రుచి ఎలా ఉంది, సాల్ట్ తక్కువైందా ఎక్కువైందా అన్నట్టు. ఒకవేళ మీకు అడ్జస్ట్ చేసుకోవాలంటే ఈ స్టేజ్లో మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ విధంగా బాగా కలుపుకున్నట్లయితే మనకు jonnaupma అనేది రెడీగా అయిపోతుంది. ఇప్పుడు సన్నగా తరిమి పెట్టిన క్యారెట్ తురుమును కూడా యాడ్ చేస్తున్నాను. మీరు క్యారెట్ తురుము ప్లేస్లో కొబ్బరి తురుమును కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఫైనల్గా కోస్త కొత్తిమీరని యాడ్ చేసుకుని ఈ విధంగా మరో రెండు నిమిషాలు కలుపుకున్నట్లయితే మనకు jonnaupma అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, ప్రాసెస్ చాలా సింపుల్. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ఎంతో ఆరోగ్యకరంగా ఉంటారు ఇలా అప్పుడప్పుడు ఇలా తీసుకోవడం వల్ల. అలాగే వెయిట్ లాస్లో ఉన్న వాళ్ళు కంపల్సరీ ట్రై చేయండి. మీరు ఈజీగా వెయిట్ లాస్ అవడానికి బెస్ట్ రెసిపీ లాగా చెప్పచ్చు. Thank you so much for the watching.